శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకము నూట డెబ్బై రెండు. స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి. స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి. నామార్థము: స్తోత్రప్రియ స్తోత్రం నందు ప్రీతి కలది, స్తుతిమతి స్తుతింపదగినది, శృతి సంస్తుత వైభవ వేదములచే చక్కగా స్తుతించబడిన వైభవం కలది, మనస్విని మనసు అదుపులో కలది, మానవతి మాననీయురాలు, మహేషి మహత్యమునకు అధిపతి, మంగళాకృతి మంగళ స్వరూపం కలది. శ్లోకార్థము: అమ్మా, నీవు వేదముల చేత స్తోత్రముల చేత స్తుతించబడు వైభవమునందు మిక్కిలి ఇష్టురాలివి. నీవు మానవ మనస్సుకు అందని తల్లివి. మంగళకరమైన ఆకృతి కలిగిన నీవు మహేషుని పట్టపు రాణివి తల్లి. అద్వైతార్థము: స్తోత్రప్రియ వేదంలో చెప్పినట్లుగా ఛందోబద్ ఛందోబద్ధంగా శృతిలయలతో కూడి శ్రద్ధాభక్తులతో ప్రవచించినప్పుడు ఆ రాగయుక్తంగా వచ్చే శబ్దముల వలన కొన్ని అద్భుతమైన తరంగాలు ఉత్పన్నమవుతాయి. దాని వలన స్తోత్రం చేసే వారిలో శక్తి జాగృతమవుతుంది. భౌతిక సంపదలతో పాటు ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. కనుక ఈ శక్తిని స్తోత్రప్రియ అని స్తుతించారు. చూడండి, మనం లలితా సహస్రనామం చేసినప్పుడు మనకి తెలియకుండానే ఎంతో ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. అట్లా ఇంకా ఆ తల్లి ప్రేమతో, భక్తితో, శ్రద్ధగా మనం చేయగలిగిన రోజున ఆ తల్లి ఇచ్చే కరుణ, కటాక్ష, ప్రేమ మనకి ఇంకా ఇంకా అందుతూనే ఉంటాయి.
స్తుతిమతి. ఈ నామావళి చూడటానికి ఒక స్త్రీమూర్తిని వర్ణించి కీర్తించినప్పటికీ ఆ నామాలు చం ఛందోబద్ధంగా నియమానుసారంగా పాడినప్పుడు అవి నామాలు కావని, మానవ శరీర నిర్మాణ క్రమము, ప్రవర్తన నియమావళి, దైవశక్తి యొక్క రహస్య సాధన ప్రక్రియలతో కూడిన మార్గదర్శిగా అర్థమవుతుంది. అది అంటే లలితా సహస్రనామము చాలా వరకు బయట బయట వర్ణన అంటే అమ్మవారి బయట వర్ణన అని అనిపిస్తుంది. కానీ కానీ నిజంగా లలితా సహస్రనామము గనక లోపల అద్వైతార్థాన్ని మనం తీసుకుంటే అసలు ప్రతి ఒక్క నామం కూడా మానవ శరీర నిర్మాణం మనం చదువుకున్నాం పొట్టలో ఉన్నప్పుడు అవన్నీ ఎలా జరిగింతాయి, ఏమిటి, నిర్మాణ క్రమం ఎలా జరుగుతుంది, ఆఖరికి గర్భంతో ఉన్నప్పుడు ఏం తినాలి కూడా మనకి లలితా సహస్రనామంలో ఉంది. అలాగే మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనలో ఉన్న కోరికలు, ఆ మనలో ఉన్న రాగద్వేషాలు ఇవన్నింటినీ ఎలా తీసుకోవాలి, ఎప్పుడైతే ఈ మనసుతో కాకోకుండా మనము ఎప్పుడైతే ఎప్పుడు ఈ మనసు ఏం చేస్తుంది, ఈ బయట బాహ్య ప్రపంచంతోనే ఉండాలని అనుకుంటూ ఉంటుంది. అలా కాకోకుండా ఆ మనసుని మనము చేసుకుని చక్కగా మన లోపలికి మనము ఆ తల్లితో ఉన్నప్పుడు మనం ఎంతో ఆనందంగా, ప్రశాంతంగా, ధైర్యంగా ఆ తల్లి కరుణ, ప్రేమ, కటాక్ష వీక్షణాలతో నిండిపోయి ఉంటాము అని చెప్తున్నారు. మతి అంటే చేయవలసిన కర్తవ్య కర్తవ్యం పట్ల సంపూర్ణ శ్రద్ధాభక్తులు కలిగి స్తుతించినప్పుడే పరమాత్మ జ్ఞానం అనే సత్ఫలితం వస్తుంది. మనకి బాబా దానిలో కూడా అదే చెప్తారు కదా, శ్రద్ధ సబూరి అంటే శ్రద్ధగా ఉంటూ ఓపిక, ఓర్పుతో, సహనంతో ఉండమని. అట్లా శ్రద్ధగా భక్తితో మనం ఎప్పుడైతే ఆ తల్లిని ప్రేమగా, అమ్మా ఇది నాకు తెలియట్లేదు నువ్వే చెప్పమ్మా అంటే ఆ తల్లి కరుణించి మనకి ఏం కావాలో అవన్నీ అందిస్తుంది. శృతి సంస్థుత వైభవ, సకల వేదములు దైవమే అనే విశ్వశక్తి యొక్క గొప్పతనమును స్తుతించేది. సాధకులకు వేదముల ద్వారాగా దివ్య జ్ఞానము, మరి ఆచరణాత్మక సాధన ద్వారాగా దివ్యజా దివ్య జ్ఞానము యొక్క అనుభవపూర్వక జ్ఞానము సాధించుకునే విధాలను ఈ నామాల ద్వారాగా అందించింది. అందుకని శృతి సంస్థుత వైభవ అంటూ కీర్తించారు.
మనకి ఎట్లా అంటే ధ్యానం చేస్తే ఎట్లా పరివర్తన చెందుతామో అట్లాగే మన సంసారంలో ఉంటూ అందరి మధ్యలో ఉంటూ ఆ జ్ఞానాన్ని మనము ఎలా ఉపయోగించి మనము ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ఉంటే మన పరివర్తన మన ప్రవర్తన బాగుంటుంది, అవన్నీ కూడా మనకి ఆ ఆత్మ జ్ఞానాన్ని మనకి అందించ దానిలో ప్రతి ఒక్క నామంలో కూడా మనకి అందించారు. మనస్విని, మనోచాంచల్యత ఉన్నంతకాలం మనస్సు ఉంటుంది. మనసు యొక్క మూలంలో ఉన్న అద్భుత దివ్య జ్ఞానం మరచి ప్రాపంచిక జ్ఞానంతోనే ఉంటాడు. మనసు నిశ్చలమైనప్పుడు మాత్రమే భౌతిక జ్ఞానంతో కూడిన మనస్సు మాయమయ్యి ఆత్మజ్ఞానం కలుగుతుంది అని మనస్విని అంటూ కీర్తించారు. అది ఇందా మనం చెప్పుకున్నాం కదా. ఎప్పుడూ కూడా మన మనస్సు చంచలము. కాసేపు టీవీ చూద్దామంటుంది, కాసేపు బయటికి వెళ్దామంటుంది, లేకపోతే కాసేపు పుస్తకం చదువుదామంటుంది, లేకపోతే ఇది బోరింగు, అది ఏదో ఒకటి మన లోపల అలా జరుగుతూ ఉంటాయి. అలా కాకోకుండా ఆ మనస్సు అలా చేస్తున్నప్పుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని మనకేం కావాలి, ఇప్పుడు ఈ సమయం ఉంది, మనం ఏం చేసుకుంటే మనకు బాగుంటుందో ఒక్క నిమిషం ఆలోచించుకుని మనం చేసుకున్నప్పుడు మనకి ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటాం. మానవతి, మానము అంటే గణనము, లెక్కించుట అని అర్థము. మానం అంటే సౌశీల్యత అని కూడా అర్థముంది. అత్యంత మానవీయమైన విశ్వశక్తి మానవతి అని కీర్తించబడింది. మహేషి, మహత్వమునకు అధిపతి, మాయపై ఆధిపత్యం పొంది మాయను జయించి సుజ్ఞానవంతులవుతారని మహేషి అర్థము. మాయ అంటే ఎప్పుడైతే ఈ మనస్సుని మనము గనక జయించగలుగుతామో మాయను జయించినట్టే కదా. మంగళాకృతి, సకల శుభాలు మంగళములను కలిగించేది. స్వయంగా మంగళ స్వరూపం కలది కనుక విశ్వశక్తిని మంగళాకృతిగా కీర్తించబడ్డారు కీర్తించబడ్డారు ఆ తల్లి. ఎందుకంటే మంగళమంటే శుభం, అంతా శుభమే. ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద పడితే అంతకంటే శుభము ఇంకొకటి ఏముంటుంది, అంతకంటే మనకి జయమేముంటుంది అని మనకి ఎంతో చక్కగా అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు.
శ్రీ లలితా సహస్రనామ రహస్యాద్వైతామృతాన్ని అందించిన పద్ పద్మాజక్క అమ్మకు శ్రీమాత్రే నమః. ఆ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీ లలితార్పణమస్తు. సాయినాథార్పణమస్తు.